హలో దోస్తులు, welcome to my channel. Okkasari try chesi chooddam. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. అయితే ఇవాళ రెసిపీలోకి వెళ్ళిపోదాము. ఇవాళ అయితే నేను మీకు మంచి స్నాక్ రెసిపీ అయితే చూపిస్తానండి. ఇంట్లో వాళ్ళందరూ కూడా ఇష్టంగా తింటారనమాట. ఇలా చేసి పెడితే మసాలాపాస్తా రెసిపీ అండి. ఇంట్లో పెద్దలు పిల్లలు అందరికీ కూడా నచ్చుతుంది. తప్పకుండా మీరు కూడా ఒకసారి ఇలా తయారు చేయండి. చాలా సింపుల్గా అయిపోతుంది, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. దీన్ని అయితే మనం ఇవాళ కుక్కర్లో చేస్తున్నాం అనమాట. మనకు 10 to 15 minutes లోపే ఈ pasta అయితే రెడీ అయిపోతుంది. అయితే తయారీ విధానం ఏంటి, కావలసిన పదార్థాలు ఏంటో చూసేద్దాము. చూడండి, ఇక్కడైతే నేను ఒక బౌల్ వరకు pasta తీసుకున్నాను. ఇది మీరు ఏ pasta అయినా తీసుకోవచ్చండి, షేప్ ఎలా ఉన్నా కూడా. వీట్ పాస్తానే తీసుకోండి, మైదా pasta కాకుండా. ఇదైతే హోల్ వీట్ pasta అనమాట. ఇందులో మైదా కంటెంట్ అనేది అస్సలు లేదు. అలాగే ఒక్క క్యారెట్, అలాగే 4 పచ్చిమిరపకాయలు, ఒక్క ఉల్లిపాయ తీసుకున్నాను. పెద్దగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలాగే క్యాప్సికమ్ తీసుకున్నానండి, ఒక క్యాప్సికమ్, ఒక టమాటా, అలాగే కొన్ని బఠానీ గింజలు అయితే తీసుకున్నాను, ఒక హాఫ్ బౌల్ వరకు. మీరు ఇక్కడ ఏ వెజిటబుల్స్ అయినా వాడుకోవచ్చండి, ఇవే వేయాలని ఏం లేదు. మష్రూమ్స్ ఉన్నా యాడ్ చేసుకోండి, ఇంకా స్వీట్ కార్న్ ఉన్నా వేసుకోవచ్చు. ఇలా మన ఇష్టమైన వెజ్జెస్ అయితే యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు స్టవ్ మీద ఒక కుక్కర్ పెట్టేసుకుని అందులోకి 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ వరకు బటర్ అయితే వేసుకున్నాను. ఇంకా మీ ఇష్టం, బటర్ టోటల్గా బటర్తోనైనా చేసుకోవచ్చు, లేదంటే పూర్తిగా ఆయిల్తోనైనా కూడా ఈ రెసిపీని అయితే చేసుకోవచ్చు. నేనైతే కొంచెం బటర్ అలాగే కొంచెం ఆయిల్ వేసుకున్నాను. ఇంకా దాంట్లో మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి యాడ్ చేసుకొని ఇవి మంచిగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి 1 టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా మనం కుక్కర్లో చేసామంటే చాలా సింపుల్గా అయిపోతుందండి. పిల్లలు స్కూల్ నుంచి వచ్చాక మనం ఈ రెసిపీని ఒక 10 to 15 minutes లోపే, వాళ్ళు ఫ్రెష్ అయ్యే లోపే మనం ఈ రెసిపీ అయితే తయారు చేసి పెట్టేసేయచ్చు. చాలా ఇష్టంగా తింటారండి. మన ఛానల్లో ఆల్రెడీ 2-3 రెసిపీస్ అయితే ఉన్నాయన్నమాట. వైట్ సాస్ pasta, అలాగే మసాలా మ్యాకరోని అని. కావాలంటే మీరు ఆ రెసిపీస్ కూడా చెక్ చేసుకోవచ్చు. చూడండి, ఇలా ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా మంచిగా వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ అన్నీ కూడా యాడ్ చేసుకోవాలి. క్యాప్సికమ్, క్యారెట్, అలాగే బఠానీ గింజలు వేసాను. ఇవి కొంచెం ఫ్రై చేసుకోవాలండి. ఈ ఆయిల్లో ఈ వెజిటేబుల్స్ అనేవి మంచిగా ఒక 5 మినిట్స్ పాటు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి.
తర్వాత ఇందులోకి ఒక్క టమాటాని వేస్తున్నాను. మళ్ళీ చెప్తున్నానండి, వెజిటబుల్స్ మన ఇష్టమైన వెజిటబుల్స్ని యాడ్ చేసుకోవచ్చు. ఇంట్లో ఉన్నవి ఇంకా మీకు నచ్చిన వెజిటబుల్స్ వేసుకోవచ్చండి. ఏవి వేసుకున్నా పర్వాలేదు, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇందులోకే ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్, అలాగే ఒక పావు టీ స్పూన్ వరకు పసుపును కూడా వేసుకోవాలి. ఇవి కూడా వేసుకొని అంతా బాగా కలిపేసుకున్న తర్వాత 1 టీ స్పూన్ వరకు కారం అయితే వేసుకున్నాను నేను. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ధనియాల పొడి కూడా యాడ్ చేసుకోవాలి. మళ్ళీ అంతా కూడా బాగా కలిపేసుకుని ఇందులోకే గరం మసాలా పొడి కూడా యాడ్ చేసుకోండి. ఒక పావు టీ స్పూన్ వరకు గరం మసాలా పొడి కూడా యాడ్ చేసుకుని మిరియాల పొడి కూడా యాడ్ చేసుకోండి. ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పెప్పర్ పొడి కూడా వేసుకొని అంతా కూడా బాగా కలిపేసుకున్న తర్వాత మనం మ్యాకరోని అయితే అదే pasta అయితే మనము బాయిల్ చేయలేదండి, ఇలాగే వేసుకోవాలి. మనం కుక్కర్లో చేస్తున్నాం కాబట్టి ఇందులోనే మనం ఇప్పుడు ఉడకబెట్టేసుకుంటాం అన్నమాట. వాటర్ వేసుకొని కుక్కర్ విజిల్ పెట్టామంటే ఇది మెత్తగా మనకు ఉడికిపోతుంది. మనకు టైం తక్కువగా ఉన్నప్పుడు, హడావిడిగా చేయాలి అనుకున్నప్పుడు ఈ ప్రాసెస్లో కుక్కర్లో చేసుకున్నారంటే ఫాస్ట్గా అయిపోతుందండి రెసిపీ. ఇలా macaroni కూడా ఇందులోనే వేసుకొని అంతా కూడా మంచిగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి వాటర్ని యాడ్ చేసుకోవాలి. మనము ఏ బౌల్ తోటైతే pasta తీసుకున్నామో అదే బౌల్ తోటి 2 బౌల్స్ వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇలా 2 బౌల్స్ వాటర్ వేసుకొని ఒకసారి అంతా కూడా మంచిగా కలిపేసుకొని, కావాలంటే మీరు వాటర్ని చెక్ చేసుకోవచ్చండి, టేస్ట్ చేసి ఇంకా ఉప్పు కారం ఏదైనా పడుతుంది అనిపిస్తే యాడ్ చేసుకోవచ్చు. మీ టేస్ట్కి సరిపడా ఉప్పు కారాన్ని యాడ్ చేసుకొని ఇంక ఇలా విజిల్ పెట్టేసుకోవాలి. రబ్బర్ పెట్టుకొని మూతను పెట్టేసుకొని ఒక 4 to 5 whistles వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోండి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని 4 నుంచి 5 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకున్నారంటే చూడండి మనకు pasta అయితే మంచిగా ఉడికిపోయింది. కొంచెం వాటరీగా ఉంది కదా, మీకు ఇలా సాసీగానే ఉండాలి అనుకుంటే ఈ టైంలోనే ఆఫ్ చేసుకోవచ్చు అనమాట స్టవ్ అయితే. మరి కొంచెం దగ్గరగా ఫ్రై లాగా ఉండాలి అనుకుంటే స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకుని ఈ వాటర్ అంతా కూడా డ్రై అయ్యే వరకు, దగ్గర పడే వరకు ఉడికించవచ్చు. చూడండి ఇక్కడైతే pasta ఉడికిందో లేదో చెక్ చేస్తున్నాను. మంచిగా ఉడికిపోయిందండి. నేనైతే 4 విజిల్స్ పెట్టుకున్నాను, మెత్తగా ఉడికిపోయిందనమాట.
ఒకసారి అంతా కూడా బాగా కలిపేసుకొని ఇప్పుడు ఇందులోకి మీ దగ్గర pasta మసాలా కనుక ఉన్నట్లయితే యాడ్ చేసుకోండి, లేదంటే నేను ఇక్కడైతే మ్యాగీ మసాలా వేస్తున్నాను. ఏదైనా వేసుకోవచ్చు, ఏది వేసుకున్నా టేస్ట్ బాగానే ఉంటుంది. నా దగ్గర మ్యాగీ మసాలా ఉంది కాబట్టి అది ఒక 1 టీ స్పూన్ వరకు యాడ్ చేశాను. ఇంకా pasta మసాలా ఉంటే అది యాడ్ చేసుకోండి, చాలా బాగుంటుంది. నా దగ్గర అయిపోయింది ప్రస్తుతానికి. ఇవన్నీ కూడా సూపర్ మార్కెట్లో దొరుకుతాయండి. ఇంకా చివరిగా కొత్తిమీరను కూడా యాడ్ చేసుకొని అంతా కూడా మంచిగా కలిపేసుకున్నారంటే టేస్టీ టేస్టీ masalapasta అయితే రెడీ అయిపోతుంది. సూపర్గా ఉంటుందండి టేస్ట్ అయితే. ఇలా కొంచెం జ్యూసీగా ఉంటేనే బాగుంటుంది, డ్రై కంటే కూడా. మా ఇంట్లో వాళ్ళైతే ఇలాగే ఇష్టపడతారు. మళ్ళీ హెల్దీ రెసిపీ అని కూడా చెప్పొచ్చండి. ఇందులో మనం అన్ని వెజిటబుల్స్ వేసుకున్నాం కాబట్టి హెల్త్కి కూడా చాలా మంచిది. మళ్ళీ ఇది మైదా కంటెంట్ ఇందులో ఏం లేదు కాబట్టి హెల్త్కి మంచిదే అండి. పెద్దవాళ్ళు పిల్లలు ఎవ్వరు తిన్నా కూడా మంచిదే. ఇలా పిల్లలకి అప్పుడప్పుడు చేసి పెడితే వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. pasta, నూడిల్స్ ఇప్పుడు పిల్లలు అయితే ఇవే ఇష్టంగా తింటున్నారు కాబట్టి ఇంక ఇందులోనే డిఫరెంట్ డిఫరెంట్గా ట్రై చేసి పిల్లలకి ఇలా చేసి పెడితే వాళ్ళకు కూడా నచ్చుతుంది, ఎంజాయ్ చేస్తూ తినేస్తారు. తప్పకుండా మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకైతే కమెంట్స్లో తెలియజేయండి. చాలా సింపుల్ అండ్ ఈజీ రెసిపీ కదా, ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందనేది కమెంట్స్లో తెలియజేయండి. Thanks for watching. Please subscribe to my channel. Thank you.